మాయా తిరగలి. ఒకసారి సెలవులకని అమ్మమ్మ ఊరు వెళ్లారు పిల్లలు. అక్కడ తమ స్నేహితులతో కలిసి ఆడుకుంటూ అలసిపోయారు. ఇంతలో అమ్మమ్మ పిల్లలకు మిఠాయిలు తెచ్చింది. పిల్లలందరూ అమ్మమ్మ చుట్టూ చేరి కథ చెప్పమని అడిగారు. అమ్మమ్మ సరేనని కథ చెబుతూ ఉంది. పిల్లలు మిఠాయిలు తింటూ వింటున్నారు. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పక్క పక్క ఇండ్లలో ఉన్న వారిద్దరి మధ్య మాటలు ఉండేవి కావు. అన్న బాగా ధనవంతుడు, అన్నది పెద్ద బంగ్లా. తమ్ముడు పేదవాడుగా ఉండేవాడు. తినడానికి తిండికి కూడా ఇబ్బంది పడేవాడు. అన్న తమ్ముడికి ఎటువంటి సహాయము చేసేవాడు కాదు. అప్పటి కాలంలో సముద్రపు నీళ్లు చప్పగా ఉండేవి. త్రాగడానికి, స్నానాలకు, వంటలకు వాడేవారు. పంటలు కూడా పండించేవారు, చేపలు పట్టేవారు. ఇలా ఉండగా తమ్ముడికి తినడానికి ఏమీ దొరకలేదు. చేపలనన్నా పట్టుకుందాం అనుకుని వల వేశాడు. సాయంత్రం అయింది, చేపలు దొరకలేదు. భార్యకు పిల్లలకు ఏమి పెట్టాలి, వారికి ఏమని చెప్పాలి అని ఆలోచిస్తూ ఎలాగైనా చేపలు పట్టుకునే ఇంటికి వెళతాను అని పట్టుపట్టి కూర్చున్నాడు. అర్ధరాత్రి అయినది. ఒక చేప పడింది. బయటకు తీయగా బంగారు రంగులో ఆ చీకట్లో వెలుగుతూ బంగారు చేప ఉంది. అబ్బా, ఎంత అందమైన చేప! దీన్ని అమ్మితే మంచి ధర పలుకుతుంది, కొద్ది రోజులు గడిచిపోతాయి అని అనుకుంటూ ఉండగా అంతలో ఆ చేప, నన్ను వదులు, నీవు అనుకుంటున్నట్లు నేను చేపను కాదు, నేను ఒక గంధర్వుడిని. సముద్రములో సరదాగా ఈదాలని చేపగా మారి ఈదుతున్నాను. ఇంతలో నీ వలలో ఇరుక్కుపోయాను, నన్ను వదిలిపెట్టు అని అంది. అయ్యో, ఎంతసేపటికి ఒక చేప పడింది అనుకుంటే ఇలా జరిగిందేమిటి, ఇప్పుడెలా అని బాధగా చేపను నీళ్ళల్లో పడవేశాడు. వెంటనే చేప గంధర్వుడి రూపం ధరించి, బాధపడకు, నీకు ఎప్పుడూ కొదవ లేకుండా ఉండేలా ఒక బహుమతి ఇస్తాను అని చేతులు రెండు ముందుకు చాచాడు. చేతులలో ఒక తిరుగలి ప్రత్యక్షమయ్యింది. దీన్ని తీసుకుని, తిరగవే తిరగవే ఓ తిరగలి, నా కోరిక తీర్చవే అంటూ నీకేం కావాలో కోరుకో, నీకు కావలసినవన్నీ ఇస్తూ ఉంటుంది. తిరిగి నీవు ఆగవే తిరగలి ఆగవే, ఇచ్చింది చాలు ఆపవే అని అనగానే ఆగిపోతుంది. అలా అనే వరకు తిరుగుతూనే ఉంటుంది, జాగ్రత్తగా దీనిని వాడుకో అని చెప్పాడు. తమ్ముడు దాన్ని తీసుకుని ఒక పొదచాటున కూర్చుని తిరగలిని పరీక్షించాలి అనుకుని, తిరగవే తిరగవే ఓ తిరగలి, నా కోరిక తీర్చవే, కజ్జికాయలు లడ్డూలు జంతికలు అరిసెలు కావాలి అని అన్నాడు.
తిరగలి తిరగడం ప్రారంభించింది. దాని నుండి అన్నీ రాలిపడసాగాయి. తరువాత తిరగలిని ఆపి తినుబండారాలను మూట కట్టుకుని ఇంటికి వెళ్ళి భార్యా పిల్లలకు ఇచ్చి తిరగలిని భద్రంగా ఒక పెట్టెలో దాచిపెట్టాడు. తరువాత తిరగలి నుండి బంగారు వజ్రాలు అడిగి తీసుకుని పెద్ద మేడ కట్టుకున్నాడు. బాగా ధనవంతుడయ్యి పేదలకు సహాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. పక్కనే ఉన్న అన్న, నిన్నటి వరకు తిండికి లేని వీడు ఎలా ఇంత ధనవంతుడు అయ్యాడు? ఇందుకు ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఎలాగైనా ఆ రహస్యం తెలుసుకుంటాను అని అనుకున్నాడు. ఒకరోజు బాగా దిగులు పడుతూ ఏడుపు ముఖం పెట్టుకుని తమ్ముని ఇంటికి వెళ్ళాడు. తమ్ముడు తమ్ముడు అంటూ పిలిచాడు. తమ్ముడు వచ్చి అన్నను ప్రేమగా పలకరించాడు. తమ్ముడు, మీ వదినకు తీవ్ర జ్వరం చేసింది నాయనా. సమయానికి చేతిలో డబ్బులు లేవు. ఒక పదివేలు సహాయము చెయ్యి, పంట వచ్చాక తిరిగి ఇస్తాను. పాత విషయాలేవి గుర్తుపెట్టుకోకు తమ్ముడు అంటూ ప్రాధేయపడ్డాడు. అప్పుడు తమ్ముడు, అన్నా నీవంతా అడగాల, తప్పక నేనే మీ ఇంటికి వచ్చి ఇస్తాను, మీరు వెళ్ళండి అని అన్నాడు. అన్న అలా వెళ్ళినట్లు వెళ్ళి తిరిగి వచ్చి తమ్ముడి ఇంట్లో దాంకున్నాడు. తమ్ముడు ఎవరూ లేరని గది తలుపులు వేసుకుని పెట్టెలో నుండి తిరగలిని తీసి, తిరగవే తిరగవే ఓ తిరగలి, నా కోరిక తీర్చవే అంటూ పదివేల వరహాలు కావాలి అని అన్నాడు. దాక్కుని ఇదంతా చూస్తూ ఉన్నాడు అన్న. వెంటనే తిరగలి నుండి డబ్బు రాలడం చూసి మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తమ్ముడు తిరగలిని ఆపి భద్రపరిచి డబ్బును అన్నకు ఇచ్చాడు. ఆ రోజు రాత్రి అన్న తమ్ముడికి తెలియకుండా మెల్లగా వెళ్ళి తిరగలిని దొంగలించాడు. దాన్ని ఒక పడవలో ఉంచుకున్నాడు. తనతో భోజనం కూడా తెచ్చుకున్నాడు. పడవలో కూర్చొని సముద్ర మధ్యంలోకి వెళ్ళాడు. ఇక్కడ నాకు కావలసినంత ధనం తీసుకుని ఈ తిరగలిని సముద్రంలో పడవేస్తాను అని అనుకున్నాడు. అప్పటికి మధ్యాహ్నం అయింది. ఆకలిగా అనిపించి భోజనం తిని తరువాత కోరుకుందాం అని అనుకున్నాడు. మూట విప్పి అన్నం కూరలు పెట్టుకుని తింటున్నాడు. అన్నంలో కూరలో కొంచెం ఉప్పు తక్కువగా అయ్యింది. చప్పగా ఉంది. అయినా మన దగ్గర తిరగలి ఉంది కదా, ఉప్పు అడుగుదాం అనుకుని, తిరగలి ఓ తిరగలి, నా కోరిక తీర్చవే, నాకు ఉప్పు కావాలి అని అన్నాడు. వెంటనే తిరగలి తిరగడం ప్రారంభించింది. ఉప్పు వస్తూ ఉంది. కూరలో వేసుకుని తిన్నాడు. తిరగలి నుండి ఉప్పు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. ఆపు, నాకు వద్దు, ధనం కావాలి, డబ్బు డబ్బు కావాలి అని అడుగుతూ ఉన్నా తిరగలి ఉప్పు ఇస్తూనే ఉంది. సగం పడవ నిండిపోయింది. ఆగు ఆగు అంటూ ఏడుస్తూ ఉన్నాడు అన్న. అతనికి తిరగలిని ఎలా ఆపాలో మంత్రం తెలియదు. తిరగలి నుండి ఉప్పు వస్తూనే ఉంది. పడవ ఉప్పు బరువుకి ఒకవైపు నీళ్లలో వరిగిపోయింది. ఉప్పుతో పాటు అన్న పడవ కూడా మునిగిపోయారు.
తిరగలి నీటిలో తిరుగుతూనే ఉంది. తిరగలి నుండి ఉప్పు వస్తూనే ఉంది. ఇప్పటికీ వస్తూనే ఉంది. అందుకే సముద్రపు నీరు ఉప్పు కషంగా ఉంటాయి అంది అమ్మమ్మ. పిల్లలు ఆ కథ విన్నారు. అప్పటికి మిఠాయిలు కూడా అయిపోయాయి. అందరూ ఆ కథ గురించి మాట్లాడుకుంటూ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళారు.